భవిష్యత్ తరాల అభ్యున్నతి కొరకు మెడికల్ కాలేజీల కోసం పోరాడదాం అని పిలుపునిచ్చిన అన్నమయ్య జిల్లా పరిశీలకులు సురేష్ బాబు. 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు హయాంలో రాష్ట్రానికి ఒక మెడికల్ కళాశాల కూడా రాలేదని, జగన్ హయాంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వస్తే వాటిని కూడా ప్రైవేట్ పరం చేసేందుకు చంద్రబాబు కుట్రలు పన్నుతున్నారని, అందుకుగాను భవిష్యత్ తరాల అభ్యున్నతి కొరకు మెడికల్ కాలేజీల కోసం పోరాడదాం అని మీడియా ముఖంగా వైఎస్ఆర్సీపీ నాయకులు జిల్లా పరిశీలకులు సురేష్ బాబు, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, యువ నాయకులు మదన్ రెడ్డిలు తెలియజేశారు. మండల కన్వీనర్ రామస్వామి రెడ్డి అధ్యక్షతన జరిగిన రచ్చబండ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, యువ నాయకులు మదన్ రెడ్డి, ఉపాధ్యక్షురాలు అజంతారాణి, ఆరం రెడ్డిలకు బాణసంచాలను పేలుస్తూ స్వాగతం పలికిన రామవరం వైఎస్ఆర్సీపీ నాయకులు రమేష్ బాబు, ఎక్స్ రషీద్, సయ్యద్ రషీద్, పవన్ కుమార్, కార్యకర్తలు, అభిమానులు.
జిల్లా పరిశీలకులు సురేష్ బాబు అన్న గారు, రాజంపేట నియోజకవర్గ యువ నాయకులు గాలివిటి మదన్ రెడ్డి అన్నగారు, సుండుపల్లె మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ రామస్వామి రెడ్డి అన్నగారు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి, రాయవరం గ్రామ పంచాయతీ నాయకులు.
మన ఎమ్మెల్యే గారు మరియు మండల అధ్యక్షులు మరియు నాయకులు అందరికీ రాయవరం గ్రామం ప్రజల తరపు నుంచి మరియు కార్యకర్తల తరపు నుంచి, నాయకుల తరపు నుంచి ధన్యవాదములు. అందరికీ మీరందరూ ఈ కార్యక్రమానికి మనము పిలిచిన వెంటనే మీరందరూ మా యొక్క పిలుపుకు విన్నపించి మీరు మా కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క సమావేశానికి రావడం కూడా ఒక ప్రత్యేకత ఏమంటే, ఈ కోటి సంతకాల సేకరణ అనే ప్రోగ్రామ్ని మన ప్రియతమ మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు చేయమని పిలుపు మేరకు ఈరోజు మన నాయకులు మనం అందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఇక్కడ చేరినాము. దీని గురించి మన ఎమ్మెల్యే గారు అన్న అమర్నాథ్ రెడ్డి అన్న గారు మీకు అంతా వివరిస్తారు. మీరు కాసేపు మౌనంగా ఉండి.
రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యేటప్పటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 12 మెడికల్ కాలేజీలు ఉంటే మన దివంగత రాజశేఖర రెడ్డి గారు 3 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. 15 సంఖ్య పెరిగింది అప్పటికి 13 3. తర్వాత ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయినాక ఏకంగా 17 కాలేజీలు మెడికల్ కాలేజీలు తీసుకురావడం, 5 కాలేజీలు పూర్తి కావడం,
17 మెడికల్ కాలేజీలు ముందు తెచ్చిన 17 మెడికల్ కాలేజీలలో 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటైజేషన్ చేసేదానికనేసి ఒక కొత్త పద్ధతిని తీసుకొని వచ్చి, PPP అనేసి ఒక కొత్త పద్ధతిని తీసుకొని వచ్చి తెలివిగా వీటిని ప్రైవేటు వాళ్ళకి అమ్మేదానికనేసి వాళ్ళు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని మనం ఆపేదానికనేసి కోటి సంతకాల సేకరణ అనేసి ఈ ప్రోగ్రామ్ లో మనం రచ్చబండ అనేసి ఒక పేరు పెట్టుకొని మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్ ను మనం ఈ రోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రైవేటైజేషన్ వల్ల నష్టపోతా ఉండేది ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి మనిషి నష్టపోతా ఉండరు, ఒక పేదలనే కాదు. రాష్ట్రానికి వచ్చేసి ఒక అసెట్స్ అనేసి ఉంటాయి. ఏంటంటివి? మన రాష్ట్రం తరపున ఉన్న ఆస్తులలో ఈ మెడికల్ కాలేజీలు కూడా ఒక రాష్ట్రం ఆస్తి. ఇది ఈ ఆస్తి అంటే ఇది ప్రజల ఆస్తి. ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కాలేజ్ పెట్టాలంటే దానికి ఫస్ట్ భూమి సేకరించాలి, తర్వాత దానికి వచ్చేసి అన్ని రకాల పర్మిషన్లు
వలన కాదు, దానికి అనుసంధానంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. నిజంగా మీరే ఉండారు ఇక్కడంతా, ఇక్కడ కూర్చుంటోళ్ళు ఈ ఊరు గ్రామ ప్రజలే. మీరు ఇద్దరికి డాక్టర్ దగ్గరికి ఎవరు చాలా మంది పోరు. ఈ ఊర్లో నాకు తెలిసి ఇప్పుడే కనుక్కున్నాను రమేష్తో, ఆర్ఎం రెడ్డితో. ఈ ఊర్లో ఇద్దరు ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు. సుండుపల్లిలో 12 మంది ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు ఆర్ఎం రెడ్డి చెప్పారు. అంటే నాకు తెలిసి ఈ మండలంలో ఆర్ఎంపీ డాక్టర్లు ఓ 30 మంది ఉంటారు అనుకుంటాను. గవర్నమెంట్ హెల్త్ సెంటర్స్ ఇలా 3 పెట్టారు. ఇప్పుడు పాతది పిహెచ్ సెంటర్ ఒకటి సుండుపల్లిలో, ఇప్పుడు రాయవరంలో ఒకటి, పొలిమేపల్లె. వాళ్ళు పొద్దున వస్తారు, మధ్యాహ్నం వెళ్ళిపోతున్నారు. అంటే స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు కూడా మన గ్రామాల్లో ఇప్పుడు కూడా డాక్టర్ లేని అందుబాటులో పిహెచ్ సెంటర్లు ఉన్నాయంటే మీరు ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడో 70 సంవత్సరాలు 76 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పుడు అప్పుడు ఎప్పుడో 11 కాలేజీలు ఉన్నాయి. మనకు తెలిసి రాజశేఖర్ 4 వచ్చినాయి. శ్రీకాకుళం, కడప, నిజామాబాద్ ఒకటి తెలంగాణలో. దాని ముందు ఎప్పుడో 94లో ఒక మెడికల్ కాలేజ్ ఇస్తే పదవి పోయింది, ముఖ్యమంత్రి పదవి, జనార్దన్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్. ఆ తర్వాత ఎంతమంది పాలకులు వచ్చినారా అని ఎంతమంది చేసినా కానీ ఒక్క మెడికల్ కాలేజీ, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర మీకు తెలిసిన అందరికీ చాలా మంది పెద్దోళ్ళు ఉన్నారు.
జెడ్పీటీసీ సభ్యులకు, ఇంకా ఈ స్థానిక ఎంపీటీసీ సభ్యులు బలరామరాజు గారికి, చంద్రనాయక్ రెహమాన్ గారికి, మన చిన్నగొల్లపల్లి సర్పంచ్ జయచంద్ర గారికి, నాయక్ గారికి, ఇంకా ఈ కార్యక్రమానికి చేసిన సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు కట్టడం జరిగింది. ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తారు, దానిపై కోటి సంతకాల ఈ కార్యక్రమం అయితేనేమి కమిటీల గురించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనకు కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీ కట్టాడని. ఈ రోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రైవేట్ పరం దారాదత్తం చేయాలనుకున్నప్పుడు చర్చ జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్, ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు 12 మెడికల్ కాలేజీలు ఉండేవి. దాంట్లో 3 మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు కట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 2-3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినా ఒక్క మెడికల్ కాలేజీ కట్టిన దాఖలాలు కూడా లేవు. ఎందుకంటే ఆయన ప్రైవేట్ హాస్పిటల్స్ కు, ప్రైవేట్ స్కూల్స్ కు ఆయన బినామీలు. ఎంతసేపు ప్రభుత్వానికి వద్దు, ప్రైవేటే ఉండాలనే ఆలోచన అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి కూడా ఒక డాక్టర్ను చేయాలి. అదే విధంగా ఒక మెడికల్ కాలేజ్ అని వస్తే ఒక హాస్పిటలే కాదు, ఒక కాలేజీనే కాదు, ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది. ప్రతి జిల్లాలో ఒక కాలేజీ వస్తుంది.